Hi hello welcome to sravs collections అండి. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నైటీస్ ఇవి ప్యూర్ నైటీస్ మనకి అన్నీ అయిపోయినాయి. ఇంకా కొన్ని ఒక టెన్ పీసెస్ ఏమో ఉన్నట్టున్నాయి, టెన్ పీసెస్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే బుకింగ్స్ చేసుకోండి. ప్యూర్ కాటన్ అండి ఇవి, ప్యూర్ కాటన్. ఇవి అయితే బుగ్గల హ్యాండ్స్, ఫ్రీ సైజు బుగ్గల హ్యాండ్స్ వస్తుంది మనకి. హ్యాండ్ అయితే ఇట్లా ఎలాస్టిక్తో మనకి హ్యాండ్స్. ఈ టూ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఇందులో టెన్ పీసెస్ ఉంటే ఒక ఎయిట్ పీసెస్ అయిపోయినాయి. డార్క్ డార్క్ గ్రీన్ కలర్ ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుకింగ్స్ చేసుకోండి, ఓకేనా. మిర్రర్స్ అండి, మిర్రర్స్ మిర్రర్స్ నైటీస్. ఇది ఇది డార్ రా మనకి ప్యారెట్ గ్రీన్ కలరు, మనకి మిర్రర్స్ వచ్చి ఇది ఫ్రీ సైజు, మనకి పాకెట్ వస్తుంది దీనికి. ఇందులో ఇది ఒక కలర్ కలర్ కాంబినేషన్ ఇది ఇది navy blue navy blue colour. ఇవో త్రీ కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే బుకింగ్స్ చేసుకోండి. Two eighty rupees. Two two nighties తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ వస్తుంది, వన్ తీసుకుంటే షిప్పింగ్ పడుతుంది. ప్యూర్ అండి nighties, pure. Dark maroon colour, dark maroon colour. ఎవరన్నా కావాలంటే బుకింగ్స్ చేసుకోండి. త్రీ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. Only two eighty rupees. Three ఒక్కరే తీసుకున్నారనుకో కొంచెం ప్రైస్ వేరియేషన్, షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది, ఫిఫ్టీ కూడా లెస్ అవుతుంది, ఓకేనా. ఇదిగో ఎంత బాగుంది చూడండి కలర్ కాంబినేషన్. త్రీ ఒక్కలే తీసుకుంటే టూ సిక్స్టీ రూపీస్ పడుతుంది. ఈ త్రీ నైటీస్ ఒక్కలే తీసుకున్నారనుకో మళ్ళీ షిప్పింగ్ ఒక ఫిఫ్టీ వేయాలి, అంటే టూ సిక్స్టీ రూపీస్ పడితే షిప్పింగ్ షిప్పింగ్ కూడా ఫ్రీ వస్తుంది. టూ ఎయిటీ, ఓకేనా. చాలా బాగున్నాయి colour combination. Dark maroon, navy blue dark green colour, two eighty rupees. One one ninety two eighty, shipping కూడా ఫ్రీ వస్తుంది. Navy blue colour neck neck ఒక త్రీ ఉన్నాయి. ఏదో వచ్చి మనకి బ్రౌన్ కలర్, చాక్లెట్ కలర్, ఇది చాక్లెట్ కలర్. మనకి ప్యూర్ కాటన్ ఎప్పుడే కానీ కలర్ కొంచెం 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 పోతే సిక్ అవుతుంది. ఎందుకు తెలుసా? ఎందుకంటే ప్యూర్ కాటన్స్ అటేలా ఉంటాయి మేడం, కూల్గా ఉంటాయి. ప్యూర్ కాటన్ కూల్ కూల్గా ఉంటాయి. మళ్ళీ మనకి కలర్ అనేది పోతూ ఉంటుంది, అంటే మరీ ఎక్కువ పోదు, లైట్గానే పోతుంది. ప్యూర్ కాటన్ అయితేనే కలర్ పోతుంది, గుర్తుపెట్టుకోండి. లైట్గా పిండినప్పుడల్లా కొంచెం కొంచెం పోతుంది. అది పోయి మనకు నైటీలు మంచిగా కావని అనుకోవద్దు, ఓకేనా. టూ ఎయిటీ రూపీస్. ఇవి కూడా త్రీ నైటీస్ ఉన్నాయి. త్రీ తీసుకున్నారనుకో మీకు షిప్పింగ్ ఫ్రీ పడుతుంది, ఓకేనా. ఎంత బాగున్నాయి చూడండి, డార్క్ మెరూన్, ఓకేనా. ఇవి త్రీ, మిర్రర్ త్రీ, బుగ్గలైన్స్ టూ, ఇంకా జ్యోతి కాటన్ ఉన్నాయి చూపిస్తా చూడండి. జ్యోతి కాటన్ ఫోర్ ఉన్నాయండి. జ్యోతి కాటన్ అయితే త్రీ హండ్రెడ్ రూపీస్. జ్యోతి కాటన్ అయితే three hundred rupees, pure cotton ఎక్సెల్లో వచ్చేస్తుంది మనకి. షిప్పింగ్ ఫ్రీ. టూ తీసుకోండి, ఎనీ టూ తీసుకోండి, ఫోర్ ఉన్నాయి. Two eighty three hundred rupees. Colour combinations చూడండి ఎంత బాగున్నాయో. మనకి డార్క్ ఏమంటారు ఆయిష్ కలర్లో వచ్చేసింది, బ్లూ ఆయిష్ రెండు మిక్స్డ్. ఓకేనా? ఎక్సెల్ ఇదొక కలర్. ఓకేనా? ఈ ఫోర్ కలర్స్ జ్యోతి కాటన్లో మనకి అవైలబుల్లో ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే బుకింగ్స్ చేసుకోండి, చాలా బాగున్నాయి. ఓకేనా? టూ నైటీస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ పడుతుంది, వన్ తీసుకుంటే షిప్పింగ్. చాలా reasonable cost. Four colours available. ఇవి చూడండి, మనకి మనకి సమ్మర్లో వేసుకునేటి రోజు మనకి నైటీస్ లాగానే టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. దీని వేరియేషన్ అయితే ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకేనా? Six fifty rupees shipping free అండి. ఒకటి గ్రీన్ కలర్, ఒకటి రామా గ్రీన్ ఉంది. మీకు ఫోటో వేయించిన ఈ రెండు కలర్స్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే బుకింగ్స్ చేసుకోండి. ఓకేనా? టూ ఒక్కరే తీసుకున్నారనుకో ఒక ఫిఫ్టీ కూడా లెస్ అవుతుంది, షిప్పింగ్ ఫ్రీ పడుతుంది. ఓకేనా? Shipping free. ఎంత బాగున్నాయి చూడండి, చాలా బాగున్నాయి. ఒకటి టూ పీసెస్ అవైలబుల్. ఎవరికైనా కావాలంటే బుకింగ్స్ చేసుకోండి. దీని వేరియేషన్ అయితే ఇలా ఉంటుంది, ఇగో ఇలా ఉంటుంది. మనకి కిందికి కట్టు కూడా చాలా బాగా ఇచ్చినారు. ఇవి థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ నైన్ ఫిఫ్టీలో సేల్ చేసినాయి. ఎవరికైనా కావాలంటే బుకింగ్స్ చేసుకోండి. Two pieces available. డ్రెస్లలో ఇది వచ్చి మనకి double X L size, double X L fabric కూడా చాలా బాగుంటుంది, మెత్తగా. మనకి వేరియేషన్ కూడా ఫీలింగ్ చాలా బాగుంటుంది. ఇందులో వచ్చి మనకి టాప్ ఇది ఇంతకుముందు వీడియోలో చూపించినాను. ఇది బోటిక్, ఇది ప్యాంటు, ఇది చున్నీ. ఓకేనా? ఎవరికైనా కావాలంటే బుకింగ్స్ చేసుకోండి. Three piece set only four fifty rupees, only four fifty rupees plus shipping పడుతుంది. ఓకే, ఇది చూడండి, ఇది మనకి ప్యాంట్ వచ్చి ఇలా వస్తుంది, ప్యాంటు చున్నీ ఇలా వస్తుంది, మనకి టాప్ ఇలా వస్తుంది. Okay, only two colours available. మనకి ఇది వచ్చి four fifty rupees dress, three piece set. ఒక్క టాప్ వచ్చి మనకి ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. అంటే దా మనకి చున్నీ వస్తుంది, ప్యాంట్ వస్తుంది. ఎంత రీజనబుల్ కాస్ట్ మీరే అబ్జర్వ్ చేయండి, మీరే ఎక్కడైనా సెర్చ్ చేయండి. Only four fifty rupees shipping free, shipping free పడుతుంది. టూ ఒక్కలే టూ తీసుకున్నారనుకో షిప్పింగ్ ఫ్రీ, ఒక్కరే ఒక్కరు తీసుకున్నారనుకో ఫోర్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ పడుతుంది. ఓకేనా? క్లియర్ కదా? ఇది మనకి ash colour and black two mixed కలర్లో వచ్చేసింది. చాలా నైరా కట్టు. ఇది చున్నీ మనకి.
డబల్ షేడ్లో వస్తుంది. బోటిక్ ప్యాంట్కి మళ్ళీ డిజైన్ వస్తుంది, మళ్ళీ ప్యాంట్కి ఒక పాకెట్ ఉంటుంది. ఇది కూడా సేమ్ అండి మనకి సేమ్. ఓకేనా? ఇంకా ఇది ఒక ఫిఫ్టీ రూపీస్ ఎక్కువనే, కాకపోతే ఇది కూడా ఫోర్ ఫిఫ్టీలోనే పెట్టిన ప్లస్ షిప్పింగ్ అండి. Four fifty rupees plus shipping. ఓకేనా? ఎవరికైనా కావాలంటే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఇది వన్ కలర్ అవైలబుల్లో ఉంది. ఓకే, వైలెట్ కలర్ అండి. ఇది ఒక కలర్ ఉంది మనకి. ఇది మనకి డబల్ ఎక్స్ఎల్. ఇది కూడా మనకి బోటిక్ వచ్చి ఇలా వస్తుంది. దీనికి కూడా మనకి జేబు వస్తుంది, కిందికి ఇలా వర్క్ వస్తుంది, చున్నీ ఇది. ఓకేనా? ఎవరికైనా కావాలంటే బుకింగ్ చేసుకోండి. ఇది కూడా మనకి six fifty worth, seven fifty eight ఫిఫ్టీలో సేల్ చేసింది. లాస్ట్ ఫోర్ డ్రెస్సెస్ ఉన్నాయని చెప్పి ఫోర్ ఫిఫ్టీ రూపీస్, ఏది తీసుకున్నా ఫోర్ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ అండి. ఓకేనా? ఎంత బాగుంది చూడండి కలర్ కాంబినేషన్, చాలా బాగుంది తెలుసా. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఇది చూడండి మనకి మొత్తం సీక్వెన్సీ వచ్చింది, చాలా బాగుంది. ఓకేనా? ఇది కూడా మనకు వచ్చి డబల్ ఎక్స్ఎల్ సైజు. ఓకే, మనకి ప్యాంట్ వచ్చి బోటిక్ ఇలా వస్తుంది, ఫ్రీ సైజులోనే వచ్చేస్తుంది. మనకి చున్నీ వచ్చి నెట్టెడ్లో వస్తుంది, చాలా బాగుంది చున్నీ కూడా, చున్నీ చాలా బాగుంది. ఓకేనా? ఇదిగో. ఓకేనా? ఇది ఫైవ్ డబల్ నైన్ రూపీస్ అండి, only five double nine rupees plus shipping పడుతుంది. Five double nine rupees plus shipping. ఇందులో ఇది ఒక కలర్, ఎంత బాగున్నాయి colour, light English colours. Five double nine plus shipping. ఓకేనా? ఇది వైట్ మనకి గోధుమ కలర్ లాగా వచ్చి, వైట్ కాదు అటు గోధుమ ఇట్లా ఉంటుంది, పింక్ అండ్ కలర్ బాగుంది చూడండి. ఇది బోటిక్ మనకి చున్నీ వచ్చి ఇట్లా నెట్టెడ్ వస్తుంది, ఇలా చాలా బాగుంటుంది. Five double nine rupees plus shipping అండి, fifty rupees plus shipping. Okay, ఎవరికైనా మన కలెక్షన్ నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. ఆ గివ్ అవే గిఫ్ట్ ఇస్తాను ఆగండి. ఇది give away gift friends. Comments అయితే మంచిగా ఒక ఫిఫ్టీ కామెంట్స్ రావాలి. గివ్ అవే గిఫ్ట్ ఇది. ఓకేనా? చాలా బాగుంటుంది, వన్ అండ్ హాఫ్ మీటర్ ఉంటుంది. ఇది give away gift. Bye friends, next వీడియోలో కలుసుకుందాం.